Hi JEE aspirants and students and parents, welcome back to my channel. JEE examination results అయితే మార్క్స్ అయితే ప్రతి ఒక్కరికి వచ్చేసినాయి, ప్రతి ఒక్కరికి ఆన్సర్కి వచ్చేసింది, ప్రతి ఒక్కరికి తెలుసు ఎన్ని మార్క్స్ నాకు వస్తాయో అని తెలుసు. అంటే ఉరామరిగా ఆన్సర్కి ఇచ్చేసారు కాబట్టి వాళ్ళు పర్సంటేజ్లు ఇవ్వటము, మరి పర్సంటేజ్లు ఇచ్చేలోపు ప్రతి ఒక్కరు everybody knows their marks. దాన్ని బట్టి మనం ఆల్రెడీ వీడియో చేసాం కదా, ఇంత మార్క్స్కి ఇంత పర్సంటేజ్ వస్తుందని. దాన్ని బట్టి ఏంటంటే అసలు మనకి టైర్ 1 ఎన్ఐటీలు, టైర్ 1 ఎన్ఐటీల్లో మనకి 10 ఎన్ఐటీలు ఉన్నాయి కదా. టైర్ 1 ఎన్ఐటీలు టాప్ ఎన్ఐటి వచ్చేసి ఎన్ఐటి తిరుచి, దాని మీద కూడా వీడియో చేసాం. ఇప్పుడు ఓవరాల్గా సపోజ్ JEE Main ఎన్ని మార్క్స్ వస్తే టాప్ ఎన్ఐటీలో సీటు వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. టాప్ ఎన్ఐటీలు అంటే ఒక 10 ఎన్ఐటీలు ఉన్నాయి. JEE Main లో ఎన్ని మార్క్స్ వస్తే టాప్ ఎన్ఐటీలో సీటు వచ్చే అవకాశం ఉంది అని వీడియోలో ప్రధానంగా చూద్దాం. కేసు 1 చూసినట్టయితే కేసు 1 మీరు ఈ కేసు 1 200 నుండి 250 మార్క్స్కి కొంతమంది స్టూడెంట్స్కి అయితే వచ్చి ఉంటాయి. 200 నుంచి 250 మార్క్స్ కొంతమంది స్టూడెంట్స్కి మన సబ్స్క్రైబర్లు కూడా చాలా మందికి వచ్చినాయి. మరి నేను కూడా అప్డేట్ చేయడం జరిగింది. వేరే వాళ్ళకి ఎవరైనా వస్తే మరి వాళ్ళకి కూడా వచ్చింది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మీకు జోసా కౌన్సిలింగ్ వరకు ఐఐటిలో కానీ ఎన్ఐటిలో కానీ అడుగు పెట్టే వరకు మన సపోర్టు ఉండటం అయితే జరుగుతుంది. తర్వాత మన సపోర్ట్ అవసరం లేదనుకోండి, అది వేరే విషయం. ఈ యొక్క అడ్మిషన్ ప్రక్రియ సంబంధించిన జోసా కౌన్సిలింగ్లో సంబంధించిన ఏ సీటు మరి ఎక్కడొస్తుంది అనేది మనకి ఒక మెంటర్షిప్ అయితే నేను ఇవ్వటం జరుగుతుంది. ఆ మెంటర్షిప్ మరి చూడండి, ఇక్కడ 200 నుంచి 250 మార్క్స్ వచ్చే వరకు కూడా మీకు ఏ కాలేజీలో రావచ్చు. సిఎస్సి సపోజ్ సిఎస్సి చూసినట్టయితే ఎన్ఐటి తిరుచిలో 250 పైన వస్తే మీకు తిరుచిలో అడుగు పెట్టచ్చు, గేట్లో అడుగు పెట్టచ్చు. 250 మార్కులు పైన వస్తే తిరుచి గేట్లో అడుగు పెట్టే అవకాశం ఉంది. ఎన్ఐటి సూర్తకల్లులో కూడా 250 ప్లస్ వస్తే మీరు అడుగు పెట్టడానికి అవకాశం ఉంది. ఎన్ఐటి వరంగల్, వరంగల్ అనేది మన ఫేమస్, ఇది ఒకటి నంబర్ 1, ఇది 2 ఉంది, ఇది 3 ఉంది. ఎన్ఐటి వరంగల్ 4 ఉంది. 240 వస్తే మీకు అడుగు పెట్టవచ్చు. కంప్యూటర్ సైన్స్ సిఎస్సి బ్రాంచ్ వస్తుంది. ఇక్కడ వరంగల్లో కూడా mathematics and computer science computational అనేది అది కూడా ఉంది, అది కూడా రావచ్చు. మరి 235 మార్కులు వస్తే రూర్కెలాలో కూడా సీట్ వస్తుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే MNIT, suppose if you take MNIT Allahabad, MNIT Allahabad కూడా మంచి ఇవన్నీ ఏంటంటే tier 1 colleges, tier 1 NITs. 235 marks వస్తే ఎంఎన్ఐటి అలహాబాద్ వస్తుంది. ఎన్ఐటి రూర్కెలా 235 ఎవరికైనా వస్తుంది. మరి కామెంట్స్లో పెట్టండి, సార్ నీకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి, నాకు ఎక్కడ వచ్చే అవకాశం ఉంది అని కామెంట్స్లో పెట్టండి. కామెంట్స్లో పెడితే నేను రెస్పాండ్ అవ్వటం జరుగుతుంది. రెస్పాండ్ కామెంట్స్లో పెట్టండి. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ ఇంకో న్యూస్ ఉంది. మరి 200 మరి 250 ఎన్ఐటి తిరుచిలో సీట్ రావాలంటే 250 మార్క్స్ ఉంటే మీకు సీట్ వస్తుంది ఈసీఈ. కానీ ఎన్ఐటి సూరత్కల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, మరి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఈసీఈ ఉంది. దీనికి 250 మార్కులకి మీకు ఛాన్స్ ఉంది, రావచ్చు. ఎన్ఐటి వరంగల్లో వచ్చేసి EC electronics communication EC VLSI ఉంది, ఈసీఈ నార్మల్ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ ఉంది. 245 మార్క్స్ ఎవరికి వస్తే వాళ్ళకి ఛాన్స్ అయితే రావచ్చు. ఎన్ఐటి రూర్కెలాలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 235 మార్కులు వచ్చిన స్టూడెంట్స్కి కూడా వచ్చే అవకాశము ఉంది. మరి కేస్ 2 చూసినట్టయితే మరి కేస్ 2 200 నుంచి 230 మార్క్స్ కేస్ 2. ఈ సిఎస్సి బ్రాంచ్ చూద్దాం ఒకసారి. 230 మార్కులు సిఎస్సి ఎన్ఐటి క్యాలికట్లో 223 మార్కులకి లాస్ట్ ఇయర్ రావటం జరిగింది. ఈసారి కూడా మరి ప్లస్ ఆర్ మైనస్ ఒక 2 మార్కులు అటు ఇటు పెరగచ్చు. ఎన్ఐటి క్యాలికట్ టైర్ 1 223 మార్కులకి మీకు సిఎస్సి రావచ్చు క్యాలికట్లో. మరి ఎంఎన్ఐటి జైపూర్లో కూడా 223 marks you will get the seat. మరి VNIT Nagpur, Visvesvaraya National Institute of Technology Nagpur 215 మార్కులకి. మరి ఎన్ఐటి సూరత్ అనేది గుజరాత్, ఇది 208 మార్కులకి మీకు సిఎస్సి వచ్చే అవకాశము ఉంది. మరి ఎన్ఐటి కురుక్షేత్ర కూడా నంబర్ 1 కాలేజీ, ఇది ఢిల్లీకి దగ్గరలో ఉంటుంది, హర్యానాలో. 215 మార్క్స్ కూడా ఇది వచ్చే అవకాశం ఉంది. ఎన్ఐటి దుర్గాపూర్లో 203 మార్కులకి మీకు కంప్యూటర్ సైన్స్ వచ్చే అవకాశం ఉంది. ఎన్ఐటి భోపాల్ ఇది టైర్ 2 కాలేజీ, 203 మార్కులకి సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. ఎన్ఐటి జంషెడ్పూర్ 208 మార్కులకి మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. ఎన్ఐటి ఢిల్లీ ఇది 208 మార్కులకి మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. తర్వాత వేరే బ్రాంచెస్, అదర్ బ్రాంచెస్, మనము సపోజ్ కంప్యూటర్ సైన్స్ సార్ కొంతమంది మీరు ఎన్ని కంప్యూటర్ సైన్స్ చెప్తున్నారు, మరి ఈసీ చెప్తున్నారు, మరి అదర్ బ్రాంచెస్ సంగతి ఏంది, మేము వాటిల్లో కూడా చేరతామంటే మరి సపోజు అదర్ బ్రాంచ్ల్లో ఎన్ఐటి తిరుచిలో 223 మార్కులకి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ రావటం జరిగింది. కాంపిటీషన్ చూడండి, triple electrical and electronics engineering and mechanical engineering last year రావటం జరిగింది. ఎన్ఐటి సూరత్కల్లో కూడా మరి త్రిబుల్ 223 మార్కులకి వీటికి కూడా కాంపిటీషన్ ఉంది, అలా ఉంది. ఎన్ఐటి రూర్కెలా 208 మార్కులకి ఈసీఈ వచ్చింది, 208 మార్కులు ఈసీఈ రావటం జరిగింది. ఎంఎన్ఐటి అలహాబాద్లో 215 మార్కులు వస్తే మీకు ఈసీఈ రావటము, JEEలు 215 మార్కులు ఈసీఈ రావటం అయితే జరిగింది. మరి ఎన్ఐటి క్యాలికట్లో చూసినట్టయితే క్యాలికట్ ఈ 203 మార్కులకి ఈసీ రావటం అయితే జరిగింది. మరి ఎన్ఐటి దుర్గాపూర్లో 203 మార్కులకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్, ECE ఈ మూడు బ్రాంచులు దీనికి రావటం అయితే జరిగింది కాంపిటీషన్. విఎన్ఐటి నాగపూర్లో 208 మార్కులకి మీకు ఈసీఈ రావటం అయితే జరిగింది. మరి ఎన్ఐటి సూరత్లో 208 మార్కులకి artificial into mathematics and computing కూడా రావటం జరిగింది. మరి ఎన్ఐటి కురుక్షేత్రలో 208 మార్కులకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ ఇవి కూడా రావటం అయితే జరిగింది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఏఎంఎల్, ఇక్కడ ఏఎంఎల్ ఉంది, ఇక్కడ ఏఎంఎల్ కూడా రావటం అయితే జరిగింది. కురుక్షేత్ర ఇవన్నీ టాప్ ఎన్ఐటీస్ అనుకోవచ్చు. టాప్ ఎన్ఐటీస్ కురుక్షేత్ర కానీ, కురుక్షేత్ర, సూరత్, నాగపూరు, కాలికట్, అలహాబాదు, రూర్కెలా, తిరుచి, ఢిల్లీ, జంషెడ్పూరు, భోపాల్, దుర్గాపూరు, కురుక్షేత్ర, నాగపూర్ వీటిలో సిఎస్సి 200 నుంచి 203 మార్కులు. మనం ఇప్పుడు చెప్పిన వాటిలో మినిమం అబౌట్ 200 మార్క్స్ వస్తేనే మీకు ఎన్ఐటి టాప్ ఎన్ఐటిలో సీటు వచ్చే అవకాశం ఉంది. దీన్ని బట్టి అర్థమైంది, దీన్ని బట్టి ఏం అర్థమైందంటే మీకు మనం కన్క్లూజన్ ఇవ్వాలి కదా, అబౌట్ 200 మార్క్స్ వస్తేనే టాప్ ఎన్ఐటిలో మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ఇది ఓసీ పిల్లలకు మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. ఓసీ అంటే ఎస్సీ ఎస్టీ పిల్లలకి కొంచెం ఒక 10-20 మార్కులు తక్కువ వేసుకోండి. This is for OC పిల్లలకి మాత్రం. ఎస్సీ ఎస్టీ పిల్లలు తక్కువ వేసుకుంటే మీకు సీట్స్, మీ సార్ మాకు ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ మరి ఈ మేము ఇది కదా మాకు వస్తుందంటే మీకు కూడా వస్తాయి. దీనికి మీరు ఏం చేసుకుంటారంటే ఒక 10 మార్కులు 20 మార్కులు తక్కువ వేసుకొని మీకు సీట్స్ దానిలో కన్ఫర్మేషన్. రేపు జోసా కౌన్సిలింగ్లో కూడా మనకి ఇవే కొలమానం అనమాట. రేపు మనకి ముందు ఎక్కడ పెట్టుకుంటాం అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఇదే కొలమానం. ఆల్ the best student. మనకి 12వ తారీఖున అయితే JEE Main పర్సంటైల్ రిజల్ట్స్ రావడం అయితే జరుగుతుంది. మరి ఆల్ the best చెప్తున్నాను. మరి ఏప్రిల్ సెషన్కి కూడా కొంతమంది స్టార్ట్ చేయండి. లాంగ్ టర్మ్ ఉండేవాళ్ళు స్టార్ట్ చేయండి, షార్ట్ టర్మ్ ఉండేవాళ్ళు అయితే ఇంటర్మీడియట్ ఎగ్జామినేషను మే 5, మార్చి 5 నుంచి 20 వరకు జరుగుతుంది. వాటి మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసి మరి అక్కడ అది అయిన తర్వాత దీనికి రండి, ఎందుకంటే అవి ఇంపార్టెంట్ కాబట్టి. All the best, thank you, bye.